G T V ప్రేక్షకులకు నమస్తే, నేను స్వప్న జర్నలిస్ట్. యాక్చువల్గా ఒక న్యూస్ సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది. సో ఏంటి అంటే, పిఎస్లో పోలీసులకు హారతిచ్చిన మహిళ. ఎందుకంటే ఎంపీలోని రేవాలో ఓ మహిళ స్టేషన్లోనే పోలీసులకు హారతి ఇచ్చి తన అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఇటీవల సదరు మహిళ తన భర్త కూతురుతో కలిసి ఓ విషయంలో ఫిర్యాదు చేసేందుకు కొత్వాలి పిఎస్కు వెళ్లారు. సో FIR నమోదు, దర్యాప్తు చేయడంలో పోలీసులు అలసత్వం ప్రదర్శించడంతో విసుగు చెందిన ఆ మహిళ స్టేషన్కు వెళ్ళి పోలీసులకు హారతిచ్చారు. దీంతో పోలీసులు షాక్ అయ్యారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ వీడియో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను.
नहीं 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 आप आप नहीं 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 आप आप आपकी मैं आपका शुक्रगुजार हूँ।
जितनी सहायता आप कर रहे हैं।
मैं मैं, मैं मुझे मुझे।
సో ఇక్కడ మహిళ నిజంగా వాస్తవానికి ఆ మహిళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చేయాల్సింది హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. సో ఈ విధంగా కూడా నిరసన తెలుపొచ్చు అని చెప్పేసి అని. ఎందుకు ఎందుకు నాకు నవ్వొస్తుంది అంటే, పోలీస్ అనేవాళ్ళు ఎవరైనా కూడా ఒక బాధితులు, అంటే ఏదైనా వాళ్ళకి సమస్య వచ్చింది అని చెప్పేసి అని మొదటిగా వెళ్ళేది పోలీస్ స్టేషన్కి వెళ్తాం. సో ఇలా జరిగింది అని చెప్పేసి అని కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్తాం. సో ఆ కంప్లైంట్ తీసుకొని FIR బుక్ చేసి ఆన్లైన్ చేయాలి. సో ఎఫ్ఐఆర్స్ FIR అనేది మూడు రకాలుగా ఉంటుందని the great twelfth battalion constable Nagender sir చెప్పారు. జీరో FIR ఉంటుంది. సో అండ్ సో తర్వాత ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత ముందు కేసు ఫాలో అప్ చేయాలా లేదంటే ఇంకేం చేయాలా అని చెప్పేసి అని nagender సార్ చాలా క్లియర్గా చెప్పారు. సో దాన్ని పట్టుకొని చూస్తే ఇక్కడ పాపం నాకు ఒక్కటే ఇక్కడ చెప్పాను కదా, ఆ అమ్మాయి చేసిన దానికి ఇక్కడ ఆ మహిళ ఏదైతే ఎంపీ ఎంపీలో జరిగిందో ఈ విషయానికి వచ్చేసి నాకు నవ్వు వచ్చింది. నవ్వు రావడం అంటే ఆ వాళ్ళకి జరిగినటువంటి అన్యాయానికి ఆ పోలీస్ కేసు తీసుకోలేదు అన్నదానికి నాకు నవ్వు కాదు. ఆ పోలీస్ ఎవరైతే ఉన్నారో ఆ స్టేషన్లో ఆ హారతి పట్టడం విషయంలో చూస్తే నిజంగా నాకు నవ్వు వచ్చింది. కానీ ఆ భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో నిజంగా వాళ్ళ చేతులెత్తి దండం పెడుతున్నాను అండ్ హ్యాట్స్ ఆఫ్ కూడా చెప్తున్నాను ఆ మహిళకి. ఈ విషయం ఈ మహిళ ఏదైతే చేసిందో ఈ విషయం నిజంగా సక్కు వింటున్నావా, ఈ వీడియో చూస్తున్నావు అనుకుంటా, నీకే చెప్తున్నా, ఇది కదా నిరసన అంటే. ఎందుకమ్మా అనవసరంగా స్టేషన్కి వెళ్ళిపోయి ఆ సిఐ ఎవరో ఉన్నారు కదా ఇంతకుముందు, పెట్రోల్ పోసావు, ఏం సాధించావు? పెట్రోల్ పోసేసి అక్కడ నీ కేసు తీసుకోవట్లేదు, ఆ శ్రీను అనే పర్సన్ ఎవరో ఉన్నారు నీతో మిస్బిహేవ్ చేశారని చెప్పేసి అని అతని మీద కేసు తీసుకోకుండా అతను డబ్బులు ఇచ్చి బయట తిరుగుతున్నాడని చెప్పేసి అని అతన్ని రిమాండ్ చేస్తారా లేదా అని చెప్పేసి అని పెట్రోల్ పోసేదాకా కూడా అక్కడ నీ కేసు తీసుకోలేదు.
అనవసరంగా అక్కడ నీ మీద కేసు పెట్టేశారు. కానిస్టేబుల్ అయితే ఏంటి, సిఐ అయితే ఏంటి, పోలీసులు అంటే నలుగురు దాకా నీ మీద కేసులు పెట్టేశారు. సో ఇదేదో బాగుంది కదా. ఆ సిస్టర్ ఆ సిస్టర్ని చూసి అంటే కొంత కొంతమంది నిజంగా యుద్ధం చెయ్యకుండానే ఈ విధంగా పోలీస్ స్టేషన్లో ఎవరైతే, అందరూ కాదు, చాలా మంచి పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉంటారు. సో ఎలాంటి ప్రాబ్లం ఏదైతే వచ్చినప్పుడు అసలు చాలా క్లిష్టమైనటువంటి కేసులు కూడా సాల్వ్ చేసి ప్రజలకి న్యాయం చేసేటువంటి పోలీసులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నా ఆ పోలీస్ ఆఫీసర్స్కి. కానీ ఇక్కడ ఎవరైతే కొందరు రాజకీయ నాయకులకి వర్క్ చేస్తారో, ఎవరైతే లంచాలు తీసుకొని న్యాయాన్ని అన్యాయంగా చేస్తారో అలాంటి వాళ్ళకి, సో ఇక్కడ నాకు అర్థమైంది, ఎదురు తిరగొద్దు, దాడి చేయొద్దు, ఈ విధంగా కూడా నిరసన వ్యక్తం చేయొచ్చు. మనకి ఏదైతే కంప్లైంట్ తీసుకోలేదో ఆ కంప్లైంట్ ఈ విధంగా, అంటే ఇప్పుడు కొట్టకనే తిట్టకనే ఈ విధంగా పొగుడుతూ ఉన్నట్లుగా ఉంది. కానీ అది వీడియో కాస్త వైరల్ అయిపోయేసరికి ఈరోజు ఎవరైతే ఆ కేసు తీసుకోకుండా FIR చేయకుండా మరి అక్కడ ఏం జరిగింది అనేది నాకైతే తెలియదు. సోషల్ మీడియాలో ఏ న్యూస్ అయితే వైరల్ అవుతుందో, ఒక మహిళ అంటే హారతిస్తూ వాళ్ళ భర్త అనుకుంటా ఒక అంటే శాల్వా కూడా ఏదో పోలీస్ అతనికి కప్పుతూ ఉన్నట్లుగా, అంటే గౌరవంగా సో అతన్ని సన్మానిస్తున్నారనమాట. ఈ విధంగా ఎవరైతే అన్యాయం జరిగినప్పుడు దాడికి వెళ్లకుండా, పోలీసు వాళ్ళు ఇలా చేశారు అలా చేశారు ఇలా తీసుకోలేదని చెప్పేసి అని పాపం వాళ్ళ మీద దాడి చేయకుండా ఇలా గౌరవంగా వాళ్ళని గౌరవిస్తే, ఇలా సోషల్ మీడియాలో కనుక ఒక న్యూస్ అనేది స్ప్రెడ్ అయితే మార్పు అనేది ఆటోమేటిక్గా వస్తుంది. మన గాంధీ కూడా అదే కదా. సో అహింస, సత్యాగ్రహం ఈ విధంగానే మనకి స్వాతంత్రం వచ్చింది కదా. సో మనం కూడా అదే మార్గంలో గాంధీ చెప్పిన మాటలు ఏవైతే ఉన్నాయో సో ఆ విధంగానే అహింస లేకుండానే మనకు అన్యాయం జరిగిందని పోలీస్ స్టేషన్స్కి వెళ్ళి దాడి చేయకుండా, మాకు ఇలా చేశారు అలా చేశారు, ఉన్నత అంటే డబ్బులున్న వాళ్ళకే న్యాయం చేశారు, మాకు అన్యాయం చేశారని చెప్పేసి అని వాళ్ళ మీద దాడి చేయకుండా ఈ విధంగా హారతులు ఇవ్వడాలు, లేకపోతే ఈ విధంగా చేయడాలు, గౌరవించడాలు, పూలదండలు వేయడాలు, సన్మానాలు చేస్తే నిజంగా కొంతమంది ఎవరైతే ఉన్నారో వాళ్ళకన్నా బుద్ధి వస్తుందేమో అసలు. ఇంకపోతే Sakku, నువ్వు మెయిన్గా నేర్చుకోవాలమ్మా ఈ అక్కను చూసి. ఇంకొకసారి నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్ళి నీకు అన్యాయం జరిగిందని ఆ పోలీస్ వాళ్ళు FIR బుక్ చేయట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు అనేది కాకుండా, మీ పాలకవీరు పోలీస్ స్టేషన్ ఉంది కదమ్మా, అక్కడికి వెళ్ళి నీకు ఎవరైతే నీ నువ్వు ఎక్కడైతే కంప్లైంట్ చేశావో నీ కంప్లైంట్ తీసుకోకుండా తప్పు చేసిన వాడికే, ఎవరు నాగేందర్కి saida banoth ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళకే సపోర్ట్ పలుకుతున్నారో సో నువ్వు వెళ్ళేసి ఈ విధంగా చెయ్యమ్మా. సో ఇది ఇది ఎంపీలో జరిగింది కదా, ఇది మన మన తెలంగాణ స్టేట్లో నువ్వు చెయ్యి. నువ్వు చేస్తే కనుక అంటే ఎవరు వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు, నీకేం జరిగింది అనేది సోషల్ మీడియాలో అంతా కూడా వైరల్ అయిపోతుంది. సో అప్పుడైనా నీకు కనీసం న్యాయం జరుగుతుందేమో. ఈ విధంగా నేను ఎందుకు మాట్లాడుతున్నాను, స్వప్న ఏంటి ఒకటే న్యూస్ని పట్టుకొని ప్రతిసారి ఇదే పట్టుకొని చేస్తుంది అనేది. సో నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నటువంటి ప్రతి ఒక్క ప్రేక్షక మహాశయులకు నేను విన్నవించుకునేది ఏంటి అంటే, నేను జర్నలిజం చేసేటప్పుడు వచ్చినటువంటి కేసు ఇది ఫస్ట్ కేసు. సో జర్నలిజం నేను చేస్తున్నప్పుడు స్టడీలో ఉన్నప్పుడు నాకు ఇది రీసెర్చే. సో అన్న చాలామంది అన్నారు ఇన్వెస్టిగేషన్ని పట్టుకొని పిచ్చి మొకంది రీసెర్చ్ అంటుంది అని. ఒక స్టూడెంట్గా ఉన్నప్పుడు నేను చేసేది రీసెర్చే కదా. సో నేను నాకు అన్నీ నేను నా స్టడీ అయిపోయింది, సర్టిఫికేట్ వచ్చింది, ప్రతి ఒక్కటి అయిపోయింది అన్న తర్వాత నేను చేసేది ఏంటి, ఇన్వెస్టిగేషన్ అవుతుంది. బట్ నేను రీసెంట్గా కంప్లీట్ అయిపోయింది నా జర్నలిజం, కానీ నేను ఇంకా స్టిల్ నేను స్టడీలో ఉన్నప్పుడే నాకు వచ్చిన ఈ కేసు కాబట్టి, నేను రీసెర్చ్లోనే ఉన్నాను కాబట్టి వచ్చిన కేసుని ఎలాగైనా నేను ఏంటి, ఏం జరిగింది, ఏం జరుగుతుంది, సో తర్వాత ఫర్దర్ అసలు ఎవరిది తప్పు ఎవరిది ఒప్పు అనేది చూపించాలని ఒక భీష్మించి కూర్చున్నాను అనమాట. సో అలా అనుకున్నప్పుడు డెఫినెట్లీగా నేను నాకు ఉన్నటువంటి ఛానల్లో ఇప్పుడు ఏదైతే న్యూస్ ఉందో నా దగ్గరలో ఉన్నటువంటి న్యూస్ వేస్తాను నా ఛానల్లో. అండ్ మోర్ ఓవర్ తర్వాత ఇక్కడ ఏదైతే ఈ అమ్మాయిది ఉందో ఈ అమ్మాయి న్యూస్ వేస్తున్నాను. సో చూసే వాళ్ళకి కూడా ఇప్పుడు సీరియల్స్ వస్తాయి ఈటీవీలోనో లేకపోతే ఇంకేదో ఇంకేదో, అంటే ఆ సీరియళ్ళు మీరు దేనికోసం అంటే ఒక ఆనందం కోసం చూస్తున్నారో దేనికోసం చూస్తున్నారో అది నాకు తెలియదు, అది మీ ఇష్టం. కానీ సీరియల్స్లో ఎపిసోడ్స్ ఎపిసోడ్స్ కొన్ని సంవత్సరాలు సంవత్సరాలు పెండింగ్ పెండింగ్లో వచ్చే చూస్తూనే ఉంటారు. ఇది జీవితానికి సంబంధించిన విషయం కదా. ఒక అమ్మాయి, అది కూడా ఫిజికల్లీ ఛాలెంజ్డ్ లేడీ, అక్కడ అమ్మాయికి న్యాయం జరగట్లేదు అని చెప్పేసి నా దగ్గరికి వచ్చినప్పుడు నేను నాకు తోచినట్లుగా నేను ఏదైతే స్టడీ చేశానో ఆ అమ్మాయి కేసు ఆ విధంగానే నేను మీ ముందర పెడుతున్నాను. ఏ ఒక్కటి కూడా నేను దాచట్లేదు. అను అనుకోవచ్చు అందరూ, అరే ప్రతి ఒక్క ఆడియో పెడుతుంది, దీనికి ఏమైనా పిచ్చా? అఫ్ కోర్స్ పిచ్చే. ఎందుకు అంటే అంటే నిజానిజాలు అనేది నేను మీ ముందుకు తీసుకొచ్చినప్పుడు నిజాలు చూపించే వాళ్ళు ఎవరైనా పిచ్చోళ్ళు అనే కిరీటం మీరు ఇస్తే గనక నేను పిచ్చిదాన్నే. నిజాలు చూపించే వాళ్ళు ఎవరైనా పిచ్చోళ్ళు అయితే నేను పిచ్చిదాన్నే, నేను యాక్సెప్ట్ చేస్తాను మీరు ఏదన్నా. కానీ ఇక్కడ నాకు అనిపిస్తుంది, నేను ఒక saida banoth లేక లేదంటే కనుక twelfth battalion constable గురించి కానిస్టేబుల్ గురించి నేను మాట్లాడినప్పుడు ఈ ఇద్దరు మీరందరూ చాలామంది అన్నారు దీనికి బాగా పొగరుంది, నేనే సీఈఓ, నేనే ఎండి, నేనే యాంకర్, నేనే జర్నలిస్ట్ అని చెప్పేసి అని నేను అన్న పదాలు కొందరు అన్నలు ఎందుకు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఎందుకు చేసుకోలేకపోతున్నారో కూడా వాళ్ళ విఘ్నతకే వదిలేస్తున్నా నేను. కానీ నాకు లోకల్ ఛానల్లో జరిగిన ప్రతి ఒక్క విషయానికి, కొందరు రిపోర్టర్స్ నాతో ప్రవర్తించినటువంటి ప్రవర్తనకి, ప్రతిదానికి నేను వెక్స్ అయిపోయాను. చాలా విసుగు చెంది నేను తర్వాత పెట్టుకున్న ఛానల్ గంగా ప్రవాహం, నా ఓన్ ఛానల్ ఇది. సో ప్రతి ఒక్కరి దగ్గర నేను వర్క్ చేసినప్పుడు నాకు శాలరీ పరంగానో లేకపోతే అక్కడ కొన్ని అంటే జెండర్ డిస్క్రిమినేషనో ఏదో ఒకటి సమస్య తలెత్తింది నాకు. మరి అలాంటి సమస్యల నుంచి నేను బయటకు వచ్చేసి నా ఓన్ ఛానల్ పెట్టుకున్న తర్వాత నా ఓన్ ఛానల్కి ఎవడో saida banoth గాడు, ఎవరో ట్వెల్త్ బెటాలియన్ కానిస్టేబుల్ నాకు కాల్ చేసి నువ్వెంత నీ ఛానల్ ఎంత అని చెప్పేసి అని మాట్లాడితే ఏ విధంగా చెప్పుకోకుండా ఉంటానన్నా? నేనే సీఈఓ, నేనే జర్నలిస్ట్, నేనే యాంకర్, ఆల్ ఇన్ వన్ నేనే అని ఎందుకు చెప్పుకోకూడదన్నా? ఈ ఛానల్ నాదే అని ఎందుకు చెప్పుకోకూడదన్నా? అసలు నేను ఏమో మీకు తప్పు అనిపించిందేమో, కానీ నాకు అస్సలు ఏం తప్పు అనిపించట్లేదు. ఎందుకంటే నేను ప్రజల కోసం, జర్నలిజం అనేది జనం కోసం అని అంటారు కదా, జనం కోసం అందరి కోసం నేను చేస్తానో లేదో నాకు తెలియదు, కానీ సమస్య అని ఎవరైతే నా దగ్గరికి వస్తారో డెఫినెట్లీ చేస్తాను. పాలకవీడు పోలీస్ స్టేషన్కి ఆడియోస్ నేను వాళ్ళతో మాట్లాడినప్పుడు, ఎస్ఐ సార్తో మాట్లాడినప్పుడు చాలా పొలైట్గా మాట్లాడారు. లేదు మేడం కంపల్సరీ వాడిని చూస్తాము, మాకేం సాఫ్ట్ కార్నర్ లేదు అని చెప్పేసి అని మన వెంకన్న, ఏది మన ఆల్ ఇండియా పుట్టు వికలాంగుల అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో తను మాట్లాడినప్పుడు కూడా తనతో కూడా అదే అన్నారంట. నాకు ఆ ఆడియో కూడా ఆ వెంకన్న సార్ పంపిస్తే కూడా నేను నా ఛానల్లో వేయడం జరిగింది. సో నేను మాట్లాడినప్పుడు కూడా చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. కానీ మొన్న రీసెంట్గా Sakku Rupavath వెళ్తుంటే బయట వాళ్ళు ఏదో బయట ఉన్నారంట సార్ వాళ్ళు, ఎస్ఐ వాళ్ళు కానిస్టేబుల్కి ఎవరితో చెప్పించి ఆపించారంట. ఆపించి ఒకటే మాట అడిగారంట, సక్కు ఏంటి ఇంకా పెళ్ళి చేసుకోవా? నాకు అర్థం కాక అడుగుతాను, ఈ పోలీస్ స్టేషన్లో ఉండే ఎస్ఐ కానీ సరే లేకపోతే ఎవరైతే కానీ పోలీస్ జాబ్ చేస్తున్నారా సార్ మీరు, లేకపోతే పెళ్ళిళ్ళు ఏమైనా ఇప్పుడు ఇంకా ఇంకా ఏదంటే పెళ్ళిళ్ళు చూసి పెళ్ళిళ్ళు చేస్తూ ఉంటారు కదా, మరి ఆ జాబ్ కూడా ఏమైనా చేస్తున్నారా మీరు? ఇదే మాట ఆ అమ్మాయిని అడిగారంట మీరు. ఆ అమ్మాయిని అడిగినప్పుడు, అక్క నన్ను ఎస్ఐ సార్ ఇలా అంటున్నారక్క, ఇట్లా పెళ్లి చేసుకోవా సక్కు అని చెప్పేసి అని అంటున్నారంట అనేసి అంటే, ఆ అమ్మాయి యాక్చువల్గా ఇది మళ్ళీ నెక్స్ట్ టైము ఒక కంప్లైంట్ తీసుకొని వెళ్ళింది. దేని గురించి అంటే నన్ను కిలాడీ లేడీ అని కొట్టించారు కదా సార్, సో ఎందుకు ఇలా చేశారు, దీని మీద మళ్ళీ ఇంకొక ఇంకొక FIR బుక్ చేయండి అని చెప్పేసి అని వెళ్ళారంట. లేదమ్మా అవన్నీ రూల్స్కి అంతా ఎగెనెస్ట్, ఆల్రెడీ ఒకసారి నువ్వు కంప్లైంట్ చేసావు కదా న్యూడ్ వీడియో పంపించినప్పుడు, సో అదే ఉంది, మళ్ళీ ఇప్పుడు ఇదెందుకు, అలా ఒప్పుకోరు ఏదో చెప్పారంట. ఆ అమ్మాయిని అక్కడి నుంచి పంపించేశారంట. బయటికి పంపించినప్పుడు వేరే ఇంకొక సంథింగ్ వాళ్ళ దగ్గరలోనే ఒక అమ్మాయి అక్కడ ఏదో కేసు విషయంలో పోలీస్ స్టేషన్కి వచ్చిందంట. ఆ అమ్మాయి అందంట, సక్కు అంటే నువ్వేనా, సో మా తండాలో మాట్లాడుకుంటున్నారు, nagender నిన్ను పెళ్లి చేసుకొని టార్చర్ చేద్దాం అనుకుంటున్నారంట అని. సో ఒక విషయం నేను మీకు చెప్పాలి. సో nagender, మీరందరూ అంటున్నారు, ఒక డౌట్ చెప్తున్నారు మీరందరూ. సో ఏమనంటే ఏంటి, నాగేందర్కి ఈ అమ్మాయికి ఎలాంటి ఫిజికల్ రిలేషన్ లేకుండానే అంతగానం ఆ వీడియో న్యూడ్ వీడియో పంపించాడా అని చెప్పేసి అని. ఎస్, పంపించాడు. ఇంత బల్ల గుద్దినట్టు ఎందుకు చెప్తున్నానంటే nagender ఎవరో కాదు, nagender స్వయాన ఈ సక్కు రూపావత్కి బావ అవుతాడు. స్వయాన అంటే కొంత దూరం. సక్కు రూపావత్కి నేను కాల్ చేస్తాను. సో ఆమెతో మాట్లాడినప్పుడు ఏమవుతాడు nagender, ఏమవుతాడు, ఎందువల్ల ఆమెకు పంపించాడో మీరు ఇప్పుడు నేను లైవ్లోనే మీరు విందురు కానీ. సక్కు సక్కు
ఆ!
నువ్వు లైవ్లో ఉన్నావమ్మా ఇప్పుడు. నేను కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను, వాటికి సమాధానం చెప్పు, ఓకేనా?
ఆ! ఓకే. ఓకే.
ఇప్పుడు మన nagender ఉన్నాడు కదా, nagender నీకు ఏమవుతాడమ్మా?
ఆ!
వరుసకి ఏమవుతాడు?
బావయితాడక్క.
బావ అవుతాడు కదా. సో ఎవరమ్మా ఈ ఈ nagender అనే అతను ఎవరిని ఎవరిని పెళ్లి చేసుకున్నాడు?
ఆ! ఎవరిని పెళ్లి చేసుకున్నాడంటే nagender అనే అతను మా పిన్ని వాళ్ళ మా పిన్ని వాళ్ళ కూతుర్ని సమ్ ఎట్లా చెప్పాలి?
మీ పిన్ని
మా పిన్ని వాళ్ళ కూతుర్ని వాళ్ళ బ్రదర్ చేసుకున్నారు.
మీ పిన్ని వాళ్ళ
అంటే nagender వాళ్ళ ఆహ్, మా nagender వాళ్ళ పెదనాన్న కొడుకుని పెదనాన్న కొడుకుకి మా మా అక్కనిచ్చారనమాట.
nagender వాళ్ళ పెద్దనాన్న కొడుక్కి మీ అక్కనిచ్చారు. ఓకే ఓకే ఓకే.
అక్కనిచ్చారు. ఆ!
సో ఈ nagender చేసుకుంది ఎవరైతే అంటే తన వైఫ్ ఉన్నారో వాళ్ళు మీకు రిలేషన్ అవ్వరా?
ఆ! రిలేషన్ ఏం కారక్క. కాకపోతే నాకు ఆమె గూడా నాకు సిస్టర్ అయితది. ఎందుకంటే వాళ్ళది కూడా మా మా ఎన్‌సీఎలే కాబట్టి.
ఓకే. అయితే ఇప్పుడు ఏంటంటే మీ అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ కూతురుని nagender వాళ్ళ పెద్దనాన్న కొడుకు పెద్దనాన్న కొడుకు ఆమెను చేసుకున్నాడు.
పెదనాన్న కొడుకు. ఆ!
అంటే ఇక్కడ వచ్చేసి ఇక్కడ ఇక్కడ వచ్చేసి nagender కూడా నీకు బావ అవుతాడు, అంతేనా?
ఆ! ఆ!
ఆ! అంతే అక్క.
సో అట్లా ఆ రిలేషన్ తోటి అది మీ చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అట్లా పరిచయమా మీ nagender? అలా చూసి నెంబర్ తీసుకున్నాడు అంతే కదా?
హ్మ్. ఆ! అవునక్క.
సో నెంబర్ తీసుకొని నా రిలేషనే కదా, నాకు మరదలు వరసే అవుతుంది కదా అని చెప్పేసి అని నీతో చాటింగ్ చేశాడు. ఏది పెళ్ళైనా నాలుగైదు నెలలకే అంతే అంతే కదా?
అంతే అక్క.
పెళ్ళి కాకముందు నువ్వేం పరిచయం కాదు కదా తనకి.
ఆ! లేదక్క.
పెళ్ళి అయిన తర్వాతే, తన పెళ్ళయి నాకు తెలిసి ఎనిమిది నెలల ఏడు నెలలు అవుతుంది.
ఆ!
నువ్వు మొన్న ఒక వీడియో పంపించావు అవునా?
ఎయిట్ మంత్స్ ఆ! ఎయిట్ మంత్స్ ఇప్పుడు ఎయిట్ మంత్స్ రన్నింగ్ అక్క.
తన మ్యారేజ్ది ఒక వీడియో పంపించావు కదరా. పెళ్ళైన తర్వాతే నిన్ను చూసి మళ్ళీ నీ దగ్గర నుంచి నెంబర్ తీసుకొని వరుసకి మరదలే అవుతుంది కదా, ఏం చెయ్యదు, ఏం చెప్పదు, బయటికి తీసుకురాదు నన్ను, నేనేం చేసినా చెల్లుతుంది అంతే కదా, ఆ ఆ కాన్ఫిడెన్స్ తోటే కదా.
ఆ! అవునక్క. హ్మ్. అంతే అక్క. ఆ! ఎందుకంటే ఫస్ట్ తను నాతో ఏమన్నాడంటే, "నువ్వు నన్ను నేనేం చేసినా నువ్వు నన్ను ఏం చేయలేవు. ఎందుకంటే మీ రిలేషన్ అందరూ మా చుట్టే ఉన్నారు గదా! మా ఇక్కడే ఉన్నారు గదా! ఆహ్, మళ్ళీ మా పెదనాన్న కొడుకు గూడా మీ అక్కని చేసుకున్నాడు. సో, అట్లా నువ్వు నన్ను ఏం చేయలేవు" అని అంటాడు నాతో.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు కొంతమంది మెసేజ్ పెడుతున్నారమ్మా, ఏంటి అంటే నన్ను కూడా అన్నారు చాలామంది, బ్లైండ్గా ఆ అమ్మాయిని నమ్మకు, ఎందుకంటే ఏ ఫిజికల్ రిలేషన్ లేకుండానే ఏ ఫిజికల్ రిలేషన్ లేకుండానే అతను ఆ న్యూడ్ వీడియో డిపార్ట్మెంట్లో ఉండి అంత డేర్గా పంపించేస్తాడా, ఆ అమ్మాయిని నువ్వు నమ్మకు అని చెప్పేసి అని అంటున్నారు. బట్ కాకపోతే నేను స్టడీ చేసిన దాని ప్రకారం నువ్వేంటి అసలు మీకు రిలేషన్ ఏంటి అనేది నేను ప్రతి ఒక్కటి నాకు తెలుసు.
ఆహా!
కానీ ఇప్పుడు మన చూసే వాళ్ళకి ఆడియన్స్కి తెలియదు కదా, మన జీటీవీ ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళకి తెలియాలి కదా.
ఆహా!
వాస్తవానికి ఇంత డేర్గా ఎందుకు పెట్టాడు నీకు వీడియో అంటే నువ్వు మరదలు అవుతావు
ఓకే అక్క. హ్మ్.
అంతేగా. మీ పిన్ని పిన్ని వాళ్ళ కూతుర్ని వాళ్ళ పెద్దనాన్న కొడుకు చేసుకున్నాడు కాబట్టి వరుసకి నువ్వు కూడా మరదలే అవుతావు కాబట్టి ఆ విధంగా ఇచ్చేసాడు అంతే కదా.
పెదనాన్న కొడుకు. అంతే అక్క.
మళ్ళీ ఇంకొకటి అమ్మ, మొన్న నువ్వు ఎస్ఐ దగ్గరికి పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఎస్ఐ సార్ నిజంగా నిన్ను అడిగాడా, ఏది సక్కు పెళ్ళి ఎప్పుడు చేసుకుంటావని అడిగారా?
అడిగారక్క.
నిజంగానా?
నిజమే అక్క. నాకేం అవసరం అబద్ధం చెప్పాల్సిన అవసరం నాకేంది?
మరి నేను మరి నేను అడుగుతూ ఉంటే అద్దం ముందు ముఖం పెట్టుకొని మాట్లాడాలి అది ఇది అని చెప్పేసి అని, ఆ అమ్మాయి ఏదో అన్నదని చెప్పేసి అని
మరి రండక్క మరి మాట్లాడదాం.
అంతే అంటావు, మా రమ్మంటావు.
ఆ! రండి మాట్లాడదాం.
నేను నీ గురించే చెప్తున్నాను సక్కు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక న్యూస్ వైరల్ అవుతుంది, ఏంటి అంటే ఒక పోలీస్ వాళ్ళు కేసు తీసుకోలేదు, FIR బుక్ చేయలేదని చెప్పేసి అని హారతి పట్టిందనమాట ఆమె.
హ్మ్.
FIR బుక్ చేయట్లేదని చెప్పేసి అని ఇద్దరు భార్యాభర్తలు వెళ్ళేసి ఈ విధంగా నిరసన తెలిపారు. నేను అదే చెప్తున్నా ఇప్పుడు సక్కు, నువ్వు కూడా ఈ విధంగా చేస్తే అయిపోయేది కదమ్మా, అనవసరంగా పెట్రోల్ పోసి నీ మీద కేసులు పెట్టుకున్నావని చెప్పేసి అని మాట్లాడుతున్నా నేను.
ఆహా!
నేను నీకు పంపిస్తాను తర్వాత.
పోలీస్ వాళ్ళు పోలీసు వాళ్ళు పెట్రోల్ పోయకపోతే మాట వినేలా లేరక్క.
ఉమ్, చెప్పు.
నేను నా గురించి ఇట్లా మాట్లాడుతున్నారని నేను ఒక కంప్లైంట్ ఇచ్చి one one and half month అవుతుంది ఇప్పుడు.
అదే అదే.
నేను పోలీస్ స్టేషన్కి వెళ్తేనేమో వెటకారంగా మాట్లాడుతున్నారు, నా నా ముందేమో ఒకలా మాట్లాడుతున్నారు, నా తరఫున ఎవరైనా మాట్లాడితేనేమో వాళ్ళ గురి వాళ్ళ ముందు ఒకలా మాట్లాడుతున్నారు పిఎస్ వాళ్ళు. అప్పుడు పెట్రోల్ పోయకపోతే ఇంకేం పోస్తారక్క? వేరే వాళ్ళు హారతిస్తారేమో, నేను మాత్రం పెట్రోలే పోస్తాను.
కానీ అనవసరంగా ఇప్పుడు కేసులైనాయి కదమ్మా, ఇప్పుడు నిన్ను నీకు ఇవన్నీ కేసులు ఉన్నాయని చెప్పేసి అని.
కానీ అక్క, కానీ నేను అందులో ఏం తప్పులు చేసి నేనేం నేనేం తనం దొంగతనాలు చేసి నేనేం అందులో ఇరుక్కోలేదు.
అంతే అంట. అది.
నిజాయితీగా పోలీస్ స్టేషన్కి వెళ్తుంటే వాళ్ళు నన్ను బ్లేమ్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళు నన్ను ఇట్లా హెరాస్ చేస్తున్నారని వాళ్ళ మీద వాళ్ళ మీద కోపంతో నేను వాళ్ళను ఏదో ఒకటి చెయ్యాలనే కసితో నా మీద కేసులు పెట్టించుకున్నానే తప్ప నేనేం దొంగతనాలు దొంగతనాలు ఇంకా సమ్ ఏమైనా చేసి నా ఫ్రెండ్ కోసం వెళ్ళిన అవే ఉన్నాయి తప్ప నేను వేరే ఏదో దాంట్లో నేను అక్కడ ఆ నాగేంద్ర అన్నట్టు కిల్లర్ లేడీ అంట, బ్లాక్ మెయిల్ లేడీ అంట.
ఉమ్, ఉమ్. ఇదంతా మరి ఎందుకు? నువ్వు మొన్న కేసు ఇచ్చావు కదా, సో ఇది సరే అమ్మా. ఉమ్? నీకు మొత్తానికి నాగేంద్ర అనే అతను బావ అవుతాడు.
ఓకే
సో ఆ డేర్ తోటే ఆ వీడియో పంపించాడు, అంతేగాని వీళ్ళు ఇప్పుడు మీరు ఆ, కొంతమంది ఎవరైతే మెసేజ్ చేస్తున్నారో ఆ అమ్మాయితో ఫిజికల్ రిలేషన్ ఉంది కాబట్టి, అంత చనువు ఉంది కాబట్టి అంత న్యూడ్ వీడియో అంత డేర్గా పంపించాడు అనేది రాంగ్, అంతేనా?
అక్క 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 ఇప్పుడు అతనే అక్క మీరు ఒకటి ఇక్కడ మీ ప్రేక్షకులు ఎవరైతే ఉన్నారో సమ్ ఇంకెవరైనా మిమ్మల్ని అడిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మరి మా ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉన్నప్పుడు నేను అతని గురించి బయట తీస్తున్నప్పుడు సో తనెందుకు బయటకు తీయలేకపోతున్నాడు?
ఉమ్, ఉమ్, ఉమ్. అవును అవును
ఏదో ఒకటి అయితే నా నా వీక్నెస్ ఏదో ఒకటి అయితే ఉంటది కదా అతని దగ్గర,
అవునవును.
అవి బయటికి చూపించవచ్చు కదా. మరి ఇగో మా ఇద్దరికి ఇలా రిలేషన్ ఉన్నది, ఈమె కావాలనే నన్ను బ్లేమ్ చేస్తుందని ఏదో ఒకటి బయటికి తీయొచ్చు కదా, ఎందుకు తీస్తలేరు?
అదే కదా నాకు అర్థం అవ్వట్లేదు. ఇప్పుడు నేను ఇన్ని వీడియోస్ చేస్తున్నాను, ఇప్పుడు మన saida banoth కూడా వన్ ఇయర్ దాకా వీడియోస్ ఆపేశాడు. ఆపేసిన తర్వాత మొన్న నువ్వు ఏదైతే నువ్వు నా దగ్గరకు వచ్చినప్పుడు నాతో మాట్లాడి తర్వాత నేను వీడియోస్ పెడుతున్నానో, ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ టైంలో న్యూస్ పెడుతున్నాడు. ఆ, ఈ టైంలో న్యూస్ పెడుతూ నెక్స్ట్ నాగేందర్ కూడా మన ఇదేంటిది డీపీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి మన మినిస్టర్ ఫోటో పెట్టుకుంటు ఫోటో పెట్టుకుంటున్నారు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి. అవును అవును.
ఇప్పుడు ఏ మినిస్టర్ అయినా ఏ పార్టీ అయినా ఆ, ఏ ఎవరు కూడా ఆ మహిళకి అన్యాయం చేయమని ఏ పొలిటికల్ కానీ ఏ రాజకీయ నాయకుడు కానీ ఎవరు చెప్పరు. డీపీలు పెట్టుకుంటే నేను జస్ట్ భయపడి వెనకడుగు వేస్తా అనుకుంటున్నారు. అంటే పొలిటికల్ లీడర్ ఇప్పుడు మొన్న మొన్న నేను అదే అన్నాను, నేను సార్తో ఎస్ఐ సార్తో అదే అన్నాను, సిఐ సారు కూడా సక్కు మీద మనసు పడ పడ్డాడు, సో సక్కు అంటే బాగా ఇది అని చెప్పేసాను. సార్ ఏంటి సార్ మరి ఇలా పెట్టాడు మరి ఏంటిది అనేసి అంటే, కుక్కలు మొరుగుతాయమ్మా అవన్నీ పట్టించుకుంటారా?
అని ఒక మాట అన్నారు.
ఆ!
నేను ఒకటే అడుగుతున్నా ఎస్ఐ సార్ గారు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం సక్కు, ఎస్ఐ సార్ గారు కుక్కలు మొరుగుతాయి అనేసి అని అంటున్నారు.
అంటే కుక్కలు కరిస్తే కరిపించుకోవాలా అక్క? హ్మ్.
సరే మీరు అన్నారు కుక్కలు మొరుగుతాయి అనేసి అని అన్నారు, మీకు అది అలాగే అనిపిస్తుందేమో, కానీ పబ్లిక్ ప్రతి ఒక్క రూపాయి కూడా ట్యాక్సుల రూపంలో మీకు జీతాలు అందుతున్నాయి. ప్రజలు కట్టేటువంటి ట్యాక్సుల ద్వారా మీరు జీతాలు తీసుకుంటూ కుక్కలు మరుగుతాయి వదిలేయాలి అన్నందుకేనా సార్ పాలకవీడు పోలీస్ స్టేషన్లో మీరు జాబ్ చేస్తున్నారు? అంటే కుక్కలు మరుగుతాయి వదిలేసేయండి అమ్మా అన్నందుకు మరి మీరెందుకు సార్ ఇంకా స్టేషన్లో కూర్చోవడం? అదేదో ఇప్పుడు మేమే రాళ్ళు ఇచ్చుకొని కొడతాం కదా, ఆ కుక్క ఎవరైతే మొరుగుతున్నారో మరి రాళ్ళు ఇచ్చుకొని కొడతాం కదా, మరి రాళ్ళు ఇచ్చుకొని కొట్టి రేపు ఏమైనా కుక్కకి ఏమైనా అయితే మరి మీరు పట్టించుకోకుండా ఉంటారా? అలాగే అప్పుడు వస్తారు కదా, అప్పుడు వస్తారు కదా,
ఎందుకుంటారు? పట్టించుకుంటారు. ఆ!
ఇది లాకి విరుద్ధం అని చెప్పేసి అని వస్తారు కదా.
ఆ! హండ్రెడ్ పర్సెంట్ వస్తారు.
అంటే డబ్బు ఉంటే వాళ్ళ తరపున మాట్లాడతారా, లేదు డబ్బు లేదు అనేసి అని ఒక అమ్మాయి ఎవరైనా పేద అమ్మాయి వచ్చేసి కంప్లైంట్ చేస్తే ఆ కంప్లైంట్ తీసి అవతల పడేస్తారా?
హ్మ్. ఆ!
ఏం సార్ ఇదంతా అసలు? ఒక మర్డర్ చేసిన అతనే రొమ్మిర్చుకొని రోడ్డు మీద తిరుగుతూ ఉన్నాడు, అలాంటిది ఈ అమ్మాయి ఏం చేసిందని చెప్పేసి అని సెవెంటీన్ క్రైమ్ నెంబర్స్ తోటి ఒక పాంప్లెంట్ కొట్టించేసి నా మీద ఎందుకు సార్ ఇలా కొట్టించారని చెప్పేసి అని మీ పోలీస్ స్టేషన్కి వచ్చి మరి మీరు కొట్టించారా లేకపోతే nagender సార్ కొట్టించారా అంటే మీరు ఏమన్నారు సార్? అదేందమ్మా మేమెందుకు కొట్టిస్తామమ్మా, వాడేదో తెలియక కొట్టించాడు, మేడం ఏమో ఇష్టం వచ్చినట్టు పెట్టుకుంటుంది న్యూస్లు.
బయటికి ఆ!
అరే సార్, అరే సార్ ఎస్ఐ సార్ నేను ఒకటే అడుగుతున్నాను, ఎస్ఐ సార్ గారు నేను ఒకటే అడుగుతున్నాను, అంటే మీడియా వాళ్ళని న్యూస్ రాయరా సార్?
యూజ్ కోసం బయటకి చూపించుకుంటుంది.
రాయొద్దా? న్యూస్ ఎలా రాయకుండా ఉంటారు సార్? అంటే వాస్తవాలు చూపించొద్దా? లేదంటే వాస్తవాలు రాయడం అన్ని ఛానళ్ళు మర్చిపోయాయి, సో నువ్వేందమ్మా వాస్తవాలు తీసుకొస్తున్నావు పిచ్చిదానిలాగా అని చెప్పేసి అని నాకేమైనా పిచ్చిది అని చెప్పేసి అని బిరుదిస్తున్నారా? ఇందాకే అన్నారు కదా పిచ్చి ప్రశ్నలు అడుగుతున్నారు అని చెప్పేసి అని. అంటే నిజాలు అడిగితే నేను పిచ్చిదాన్ని, నిజమైన అంటే సరైన క్వశ్చన్స్ మిమ్మల్ని అడిగితే పిచ్చి ప్రశ్నలు అడుగుతున్నాను. ఏంటి సార్ ఇది? చట్టం ఎవరికి చుట్టం కాదు అనుకుంటాం, కానీ నిజంగా చుట్టాల్లాగే వ్యవహరిస్తున్నారు సార్ nagender సార్కు saida banothకి. మెసేజ్ ఏంటి సార్? నేను పంపించాను నేను మీకు, ఆ హౌలేగాడు నా బిడ్డ కడుపు చేస్తాడంట, దమ్ముంటే రారా నువ్వు. అరే saida banothగా నీకు చెప్తున్నా విను ముందు, ఆడదానిలాగా వెనకాలండి రా కాదురా, ఆడదానిలాగా వెనకాలండి మెసేజ్ పెట్టడం కాదు, డిఫరెంట్ డిఫరెంట్ ఐడీలు ఓపెన్ చేసుకుంటూ కింద పడే చీరత పైనుంచి కింద దాకా ఏమనుకుంటున్నావు? ఎరా నీకు లేదా ఆడబిడ్డ? ఆడపిల్ల లేదారా నీకు? నా బిడ్డ దాకెందుకు రా, నా ముందుకు రారా నువ్వు, నా ముందుకు రాను. చీరి అక్కడ నువ్వు ఏ చూసుకొని మురిసిపోతున్నావో, కోసి నీ చేతిలో ఉప్పు కారం పెట్టకపోతే నా పేరు నా పేరు స్వప్ననే కాదు, కోసి ఉప్పు కారం పెట్టకపోతే నా పేరు స్వప్నానే కాదు.
ఏం తమాషాలా? చాలా సైలెంట్గా ఉంది, చాలా మంచిగా ఏది అన్నా రెస్పాండ్ అవ్వట్లేదు అనుకుంటున్నావా? దగ్గర పడ్డాయి నీకు రోజులు, ఏం చేస్తానో చూడు. హే, ముద్దులు పెట్టి పంపిస్తున్నావా? నాకు నా బిడ్డకు ముద్దులారా? బేబీ, నీకు నీ బిడ్డకు ముద్దులు. నీ బిడ్డను జాగ్రత్తగా ఉంచుకో, నీ బిడ్డకి కడుపు చేస్తా, కడుపు వస్తుంది చూసుకో. అరే హౌలే, ఒక అమ్మకి అబ్బాయికి పుట్టినవారా నువ్వు? నీతి జాతి లేని కుక్క. చిచి, కుక్క విశ్వాసంగా ఉంటుందిరా నీతో. కుక్క కుక్కతో పోల్చడానికి కూడా నాకు సిగ్గు అనిపిస్తుంది. అమ్మాయి పుట్టినవారా నువ్వు? ఈ అమ్మాయి మా నా కూతురు అన్నావని చెప్పేసి అని ఈ అమ్మాయి నీకు ఫోన్ చేస్తే మెసేజ్ తిట్టుకుంటూ చేస్తే నీ భార్యను కొట్టి పంపిస్తావా ఇంటికి? ఇదారా నీ బతుకు? అరే కనీసం నువ్వు నా కాలు గోటికి పనికిరావురా, అర్థమైందా? నువ్వు చదివి ఏం చదివినావు నాకు తెలియదు, నా కాలు గోటికి నువ్వు సరిపోవు అసలు. అసలు నీ లెవెల్ ఏంది, నా లెవెల్ ఏందిరా నీతో పెట్టుకోవడానికి? కానీ ఈరోజు ఎందుకు ఇంత ప్రొలాంగ్ చేసుకుంటూ వీడియోస్ చేస్తున్నానో తెలుసా? ఎందుకు చేస్తున్నానో తెలుసారా? నేను నీలాంటి చెత్త నా కొడుకులు మళ్ళీ ఇంకొకడు రావద్దు అని. ఇది నేను లైట్గా తీసుకుంటే మన పెద్దవాళ్ళే అంటూ ఉంటారు కదా, చిన్న పామునైనా పెద్ద కర్రతో సంపాలని. నిన్ను కొట్టకపోతే బిడ్డ నా పేరు స్వప్నానే కాదు, జర్నలిజంలో నాకు సర్టిఫికెట్ తీసి చించి అవతల పడేసి బయటికి వెళ్తా నేను, అర్థమైందా? నాగేందర్ని నిన్ను ఏ విధంగా బయటికి లాగాలో, ఏ తొర్రలో దాక్కున్నా ఎలకల్లాగా తీసుకొచ్చి బిడ్డ నువ్వు ఈరోజు మెసేజ్ ఏం పెడుతున్నావో సెవెంటీ పేపర్స్.